ఐకానన్న ఇదే లాస్ట్ బాల్ ఎత్తా, మంచి గొట్టలేను చూడు.
నేను ఎట్లా కొడితే నీకెందుకురా, నువ్వు ఫస్ట్ బాలేరా.
ఐకానన్న అద్దనంగా బాల్ గంట గట్టి కొట్టినావు, నువ్వు కూడా నా తొందర లెంక.
ఆవురా నడు లెంకుదా నడు.
నడు నడు అద్దనంగా కొట్టినావు, నడు లెంకుదాం.
లెంకు నడు, ఈ బాల్ అయిపోయింది.
నడు లెంకు. అన్న కాలేక ఈడ అన్న ఈడేమో పురుగున్నది అన్న, ఇదేం పురుగు?
ఏమైందిరా? అరే ఇది బంగారు పురుగు, ఇది చిన్నప్పుడు వీటితో మంచిగా ఆడుకుంటుంటుంది. చూసినా లేదు ఎప్పుడన్నా? ఇది చూడలేరా ఇప్పుడు?
నేను చూడలే
ఇది ఇప్పుడు
అన్న, మీ చిన్నప్పుడు మస్తు ఉంటుండే నేను
ఆవురా మస్తు ఆడుకుంటుంటే అడిలల్లో చెల్లల్లో ఇవి దొరుకుతుండే. ఈ వర్షాకాలం బాగా ఎక్కడంటే అక్కడ చెట్ల మీద వాగుతుండే.
అన్న, ఇప్పుడు ఉంటాను లేవు,
ఆవు ఇప్పుడు కానొత్తాను లేవు. తెచ్చి లేకుండా బలెత్తుండే మంచిగా కలర్ కలర్ కోడులు పెడుతుండే. మెల్లగా ఆకులు అవి వేస్తే పిల్లలు ఎత్తుండే మంచిగా.
ఇప్పుడు ఏం కానొస్తాను లేదు.
ఫ్రెండ్స్ మీరు కూడా ఈ పురుగును ఎప్పుడన్నా చూసిర్రా లేదా కామెంట్ చేయండి.